ఈరోజు కార్తీక మాసము ఆరవ రోజు. ఈరోజు పారాయణ చేయవలసింది కార్తీక పురాణము ఆరవ అధ్యాయము. ఈ అధ్యాయంలో దీపదాన మహిమ మరియు దీపదానము ఎలా చేయవలనో తెలుసుకుందాము. ముందుగా మనము దీపదాన మహిమ గురించి తెలుసుకుందాము. వశిష్ఠ మహర్షి తిరిగి ఇలా చెప్పటం ప్రారంభించాడు. ఓ జనక, ఈ కార్తీక మాసమంతయు శివకేశవులకు పంచామృతములతో స్నానము చేయించి భక్తితో పూజించిన వాడు అశ్వమేధ యాగము చేస్తే ఎంతటి ఫలితము వస్తుందో అంతటి ఫలమును పొందగలుగుతాడు. అదేవిధంగా ఈ మాసమంతయు దేవాలయమునందు దీపారాధన చేసినవాడు కైవల్య పదమును పొందగలడు. ఇప్పుడు దీపదానము ఏ విధంగా చేయవలనో చెప్తాను వినుము. ఈ మాసమందు దీపదానము చేయువాడు పమిడి ప్రత్తిని స్వయంగా గింజలు తీసి వత్తులు వేసి వరిపిండితో గాని గోధుమ పిండితో గాని చేసిన ప్రమిదలో ఆ వత్తులను వేసి ఆవు నేతిని పోసి వెలిగించి ఉత్తముడైన బ్రాహ్మణునకు సర్వజ్ఞానప్రదం దివ్యం సర్వసంపత్సుఖావహం దీపదానం ప్రదస్యామి శాంతిరస్తు సదా మమ అని చెప్పి దీపదానమియ్యవలెను. ఈ విధంగా కార్తీక మాసమంతయు ప్రతిదినము దీపదానము చేసి ఆఖరు రోజున వెండి ప్రమిదను చేయించి అందులో బంగారు వత్తిని వేసి నిండుగా ఆవు నెయ్యిని పోసి అదే బ్రాహ్మణునికి పై శ్లోకమును చెప్పుచు దానమియ్యవలెను. ఈ విధంగా దీపదానము చేసిన వానికి సకల సంపదలు సమకూరి మోక్షప్రాప్తి కలుగును. పై విధముగా దీపదానము చేసిన తర్వాత బ్రాహ్మణ సమారాధన చేయవలెను. పెద్ద ఎత్తున సమారాధన చేయలేని వారు తమ శక్తి కొలది కనీసం పది మందికైనా బ్రాహ్మణులకు భోజనము పెట్టి దక్షిణతో కూడిన తాంబూలమును ఇవ్వవలెను. విద్యాభివృద్ధి, ఆయుర్వృద్ధి, సిరి సంపదలు కోరువారు స్త్రీలు కానీ పురుషులు కానీ పై దీపదాన విధమును ఆచరించుట మంచిది అని చెప్పి ఈ విషయమై జనకునికి ఒక కథ చెప్పటం ప్రారంభించాడు వశిష్ఠుడు. స్వర్గమును పొందిన ఒక వితంతువు కథ ఇప్పుడు చెప్పేదను వినుము. పూర్వము ద్రవిడ దేశంలో ఒక గ్రామములో ఒక స్త్రీ ఉండెను. పెళ్లి అయిన కొద్ది రోజులకే భర్త చనిపోయిన ఆమె సంతానము గాని బంధువులు గాని లేనందున దాసి పని చేస్తూ కాలము గడుపుచుండెడిది. ఇతరుల ఇళ్లలో దాసిగా ఉంటున్న ఆమెకు వారు వారి సంతోషము కొలది ఏమైనా వస్తువులు ఇచ్చినప్పుడు వాటిని ఇతరులకు హెచ్చు ధరకు విక్రయిస్తూ వాటిపై వచ్చిన డబ్బును హెచ్చు వడ్డీలకు తిప్పుచు సొమ్మును కూడబెట్టుకొని జీవిస్తుండెను. బిచ్చగానికి గుప్పిడి బియ్యమును కూడా పెట్టని ఆమె దైవ పూజలు కానీ ఉపవాసములు కానీ చేసేడిది కాదు. వ్రతములు తీర్థయాత్రలు చేసే వాళ్ళను చూసి హేళన చేస్తూ కాలం గడుపుచుండెను. ఇదిలా ఉండగా ఒకరోజు శ్రీరంగమునకు బయలుదేరిన ఒక బ్రాహ్మణుడు ఆ స్త్రీ ఉన్న గ్రామమునకు వచ్చి అక్కడ ఒక సత్రములో బస చేసెను. అతడు ఆ గ్రామమందలి విషయములను తెలుసుకున్నవాడై ఆ పిసినారి వితంతువుతో, అమ్మ, మన శరీరములు నీటి బుడగల వంటివి. ఇవి అశాశ్వతములు. మృత్యువు మనలను ఏ క్షణములోనైనను తీసుకొని పోవుటకు పొంచియున్నది. ప్రాణము పోయిన తరువాత మన శరీరము కుళ్ళి నశించును. అట్టి ఈ శరీరము నిత్యమని శాశ్వతమని నీవు భ్రాంతి పడుచున్నావు. అగ్నిని చూసిన మిడుత దానిని చూసి తినవలెనని భ్రమించి అందులో పడి మసియగుచున్నది. అదేవిధంగా మానవుడు కూడా తన తనువును శాశ్వతము అని నమ్మి అజ్ఞానాంధకారములో కొట్టుమిట్టాడుతున్నాడు. తాను తినక ఇతరులకు పెట్టక దాచి ఉంచిన సొమ్ము నశించిపోవును. కనుక దానధర్మములాచరించి పుణ్యమును సంపాదించుకొనుము. నిత్యము దైవనామస్మరణ చేస్తూ మోక్షమును పొందుము. రానున్న కార్తీక మాసమంతయు ఉదయాన్నే నదీ స్నానము చేసి భగవంతుని పూజించి దీపదానము చేసి బ్రాహ్మణులకు భోజనము పెట్టినచో రానున్న జన్మలో పుణ్యవతివై జన్మించెదవు అని హితవు చెప్పాడు. ఆ బ్రాహ్మణుడు చెప్పిన మాటలు వినిన వితంతువు మనసు మారి ఆ రోజు నుండి దాన ధర్మములు చేయుటకు అలవాటు పడి కార్తీక వ్రతమాచరించి జన్మరాహిత్యమైన మోక్షమును పొందెను. ఆరవ అధ్యాయము సమాప్తమైనది.
చూశారు కదండి, దానము చేయుట వలన వితంతువైన ఆమెకు ఎలాంటి సద్గతి దొరికినదో. మనము ఎంత సంపాదించినా మన వెంట తీసుకుపోయేది ఏమీ ఉండదు. కనుక మన సంపాదన ఇతరులకు ఉపయోగపడే విధంగా మనకున్నంతలో మన శక్తి కొలది ఇతరులకు దానము చేయుట వలన వచ్చు పుణ్యముతో మనకి సద్గతులు కలుగుతాయి. మరొక పురాణ కథతో మరలా కలుద్దాము. ఓం నమః పార్వతీపతయే, హరహర మహాదేవ.